ya yes,

you mm -hmm.

రెండోది టెండర్ విప్పిస్తే రాలేదన్న సెకండ్ కార్ చేస్తున్నారు సెకండ్ కార్ కూడా తనలో మంచి కాంట్రాక్టర్ సైన్ చేసి పనిచేసి తాలూకా కార్యాలయం సబ్జరీ

నమస్కారం ఈరోజు ఆత్మపూర్ నియోజకవర్గానికి వచ్చిన ఈ రెండు రోజులు ఒకరోజు మొత్తం రెండు మండలాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం బీజేపీ జనసేన మూడు పార్టీల కలయికతో ఎన్నికల రివ్యూ చేసుకోవడం జరిగింది ఒకరికొకరం ఒక మంచి ఆలోచనతో పనిచేయాలని నిర్ణయం చేసుకున్నాం ప్రతి దాంట్లో కూడా కూటమి షేర్తోనే పనిచేస్తామని కూడా నిర్ణయం తీసుకున్నాం తర్వాత ఈరోజు దేశం ప్రభుత్వం వచ్చాక రెండు మాసాలు కూడా కాలేదు ఇంకా శ్రీశైలం జలాశయం నిండిపోయింది నాగార్జున సాగర్ జలాశయం నిండిపోయి పులిచింతలకి నీళ్లు వదలడం జరుగుతూ ఉంది కులిచింతలు కూడా నిండిపోతే మరొక వారం రోజుల్లో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటిని ఆపి అది కూడా నిండిపోయిన తర్వాత కిందికి నీటిని విడుదల చేయాల్సింది నిన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సమీక్షలో ఇరిగేషన్లో మూడు నదుల అనుసంధానాన్ని మళ్ళీ ఆయన గుర్తు చేశారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే గోదావరి కృష్ణా పెన్న నదుల అనుసంధానం జరగాలి ఈ రాష్ట్రంలో ఇచ్చాపురం దగ్గర నుంచి కుప్పం వరకు ఉన్నటువంటి సాగు భూమికి నీరు అందించాలన్న ఆయన సంకల్పం ఈరోజు మళ్ళీ మొదలుపెట్టారు అనుసంధానం జరిగితే మెట్ట ప్రాంతాలన్నీ కూడా ఇవాళ మగాణ ప్రాంతాలు అవుతాయి మరీ ముఖ్యంగా రాయలసీమ నెల్లూరు ప్రకాశం జిల్లాలో రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఈ ప్రాజెక్టును మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఎంత శ్రమైన బడి మనం చేయాలని వీటితో సోమశల ప్రాజెక్టు నేను నిన్న రెవ్యూ చేశాను అక్కడ ఉన్న యాప్రాన్ పనులు కొంచెం అక్కనడకని ంటే దానికి అధికారులందరితో మాట్లాడి అవసరమైన శాండ్ క్వాంటిటీ కావాలంటే శాండ్ కూడా సప్లై చేయమని చెప్పి శాండ్ కావాల్సిన కలెక్టర్ గారిని అలాగే డిఎండి గారిని కోరి శాండ్ కూడా బహుశా వాటి నుంచి అవైలబుల్ ఉంటుంది ప్రాజెక్ట్ వర్క్ పూర్తి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది ఇక ఆత్మకూరు మున్సిపాలిటీకి సంబంధించి తాగునీటి ఎద్దడి ఉంది మున్సిపాలిటీ గతంలో పది సంవత్సరాల క్రితం నేను ఉన్నప్పుడే రెండు కోటల త్రాగునీరు ఇచ్చినటువంటి పరిస్థితి ఆత్మకూరు మున్సిపాలిటీ దురదృష్టం పది సంవత్సరాలు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల గత శాసనసభ్యుల గతంలో ఈ పది సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో ఒకే కుటుంబం వాళ్ళు ఈ మున్సిపాలిటీని గెలుచుకోవాలనే ప్రయత్నం చేశారే తప్ప ఈ మున్సిపాలిటీలో అభివృద్ధి అనేటువంటిది చేయలేనిటువంటి పరిస్థితి రెండు పూటల మంచి నీళ్ళు ఇచ్చేటువంటి ఆత్మకూరుని రెండు రోజులకి ఒక పూట నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ దాన్ని ఈ ఆత్మకూరు మున్సిపాలిటీలో సజావుగా త్రాగునీటి సమస్య లేకుండా రాబోయేటువంటి మరొక పదిహేను ఇరవై సంవత్సరాల కాలం ఆత్మకూరు ప్రజలకి దాహార్త్యడానికి ఇవాళ నేను ప్రయత్నం చేస్తున్నా మా మంత్రి నారాయణ గారు కానీ పబ్లిక్ హెల్త్ అధికారులు కానీ మన ఆర్డీఓ గారు కానీ మున్సిపల్ చైర్పర్సన్ వారితో ఉన్న కౌన్సిలర్లు అందరూ కూడా పనిచేయాలని అయితే ఇదంతా ఒక రోజులో నువ్వు సమస్యను పరిష్కరిస్తావంటే ఒక రోజులో పరిష్కరించలేను కానీ సమస్యని ఒక మంచి ఆలోచనతో ఇప్పుడు ఉన్న ఇబ్బందులను తగ్గించే ప్రయత్నం మాత్రం చేస్తాం అలాగే ఇవాళ అమృత్ టూ అనేటువంటి పథకం కింద తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేశారు ఈ తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల రూపాయలను పెట్టి కొత్తగా కొన్ని జిఎల్ఎస్ఆర్లు దీనికి కావాల్సినటువంటి ఓహెచ్ఎస్ఆర్లు ఇవన్నీ కూడా కొత్తవి ఏర్పాటు చేశాక దానికి నీటి విడుదల చేసిన తర్వాత ఖచ్చితంగా ప్రతిరోజు ఆత్మకూరం పట్టడంలో రెండు గంటల పాటు మున్సిపల్ వాటర్ సప్లై చేయడానికి మరొక ఆరు మాసాలు ఏడు మాసాల్లో పనులు చేపట్టి పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇప్పుడు మొదలు పెట్టేది టెండర్లకే పోతున్నాం టెండర్లు పూర్తవగానే పని మొదలు పెడతాం మే మాసానికంతా రాబోయే వేసవికి అంతా ఆత్మకూర్ టౌన్లో ప్రతిరోజు రెండు గంటలు ప్రతి ఇండివిజువల్ ట్యాబ్కి నీళ్ళు ఇచ్చే విధంగా పనులు చేయడం జరుగుతుంది ఈ తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం నాలుగు కోట్ల పది లక్షలు ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షలు ఇస్తుంది కాంట్రిబ్యూషన్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఇరవై ఆరు లక్షలు ఈఎల్బి కాంట్రిబ్యూషన్ ఆత్మకూరు మున్సిపాలిటీ జీరో బ్యాలెన్స్లో ఉంది కోటి ఇరవై ఆరు లక్షలు ఇవ్వాలి వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి దాన్ని కూడా మేమే భరించి ఆ భారం కూడా వాళ్ళ మీద పెట్టకుండా త్రాగునీటి సమస్యని పరిష్కరించడానికి వాళ్ళ ఏర్పాట్లు చేస్తున్నాం దీనితో పాటు డీసిలిటేషన్ ఆఫ్ డ్రైన్స్ ప్రతి సంవత్సరం వర్షాలు పడే ముందు అన్ని కాలువలు మున్సిపల్ డ్రైన్స్ అన్నీ కూడా కూడికలు తీసి ఆ మట్టిని తీసి బయట వేయాలి అవి చేయడం లేదు గతంలో ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టాం ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఒక లక్షల రూపాయలు మంజూరైంది పనులు మొదలు పెట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాగే మురుగునీరు అంతా కూడా శుభ్రం చేసి ఎక్కడంటే అక్కడ వదిలేయకుండా దీనికి సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అని ఉంటాయి వాటిని ఏర్పాటు చేసుకోవడానికి మూడు కోట్ మూడు కోట్ల పద్దెనిమిది లక్షలు మనకి మంజూరు అయింది ఈ మూడు కోట్ల పద్దెనిమిది లక్షలకి ఐదు సివరేజ్ ప్లాంట్స్కి స్థలం కావాలి ఒకటి ఉంది మరొకటి ఆర్డీఓ గారు ఇచ్చారు మిగతా మూడు ప్లాన్స్ కూడా జిల్లా కలెక్టర్ గారిని ఎప్పటికీ కోరారు అవన్నీ కూడా తెప్పించి మనం త్వరగానే ఆ ఎస్టిపిఎల్ పన్ను కూడా మొదలు పెడతాం మొత్తం మీద పన్నెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు పన్ను ఇవాళ మంజూరు చేశాం పన్ను ఈ మున్సిపాలిటీని ప్రభుత్వం దీనికి అదనంగా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఇవాళ ఐదవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు నాలుగు క్లాసులు మా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఆఫీసర్లు అందరూ వచ్చారు ఒక ప్రిన్సిపాల్ని కూడా ఆమెను అపాయింట్ చేయడం జరిగింది ఇప్పటికే ఆమె బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఫర్ గర్ల్స్ ప్రిన్సిపల్ ఆమె ఆమెనే ప్రభుత్వం అపాయింట్ చేసింది వీళ్ళ సెక్రటరీ గారు కూడా నాతో మాట్లాడారు అందరూ స్థానిక ఆఫీసర్లు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ ఈ సంవత్సరమే ఈ స్కూల్ ప్రారంభం కావాలి చేయాలి అని వేరే ఆలోచన చేస్తాం కూడా దీనికి మన దగ్గర ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఫర్ గర్ల్స్ అని ఉంది ఎస్సీ ఉంది ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి అందులో టెన్త్ క్లాస్ అయిన తర్వాత జూనియర్ కాలేజీ రావాలి అది నెక్స్ట్ ఇయర్ కానీ రాదు ఒక్క సంవత్సరం పాటు ఈ భవనాలను వాడుకోవడానికి మనకి అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క నూట అరవై మంది పిల్లలతో ఆడబిడ్డలతో అక్కడ ఈ రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభిస్తాం నూట అరవై మంది రెసిడెన్షియల్ స్కూల్లో బీసీ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గం వాళ్ళు కానీ ఇతరత్ర ఉన్నవాళ్ళు కానీ బలహీన వర్గాల కుటుంబాలకు ఆడపిల్లలు చదువుకోవడానికి ఈ రెసిడెన్షియల్ స్కూల్ పనిచేస్తాం భవనాలు కూడా ఆల్రెడీ సెలెక్షన్ అయ్యింది కాకుంటే నేను చూడాలి కాబట్టి వెళ్ళి ఒకసారి చూసి వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇస్తే మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను ఇది కూడా నెక్స్ట్ మంత్ కనుక అధికారికంగా ప్రారంభిస్తాం అధికారి మాకు అక్కడ ఉన్న సెక్రటరీస్ అంతా కూడా హామీ ఇచ్చారు మీరు బిల్డింగ్ చూపిండి పదిహేను రోజుల్లో మేము స్కూల్ స్టార్ట్ చేసేస్తాము అడ్మిషన్లు చేయాలి టీచింగ్ స్టాఫ్ని అపాయింట్ చేయాలి నాన్ టీచింగ్ స్టాఫ్ని అపాయింట్ చేయాలి ఇవన్నీ కూడా పూర్తి చేసి మేము ఎప్పటికప్పుడు ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి అకాడమిక్ ఇయర్కి ఈ స్కూల్ తీసుకురావడం జరుగుతుంది ఇది ఇవాళ ఆత్మకూరు పట్టణం ఆత్మకూర్ నియోజకవర్గంలో అభివృద్ధి గురించి నేను చెప్పాను పాలిటెక్నిక్ కాలేజీ ఉంది అందులో ఇవాళ ఐటీఐ కొన్ని భవనాలు ఆక్రమించింది ఐటీఐకి సంఘం ఐటీఐ అది సంఘంలోనే శాశ్వత భవనాలు వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం మరొక నెల నెలన్నరలో అక్కడ శాశ్వత భవనాలు రాగానే వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అవుతారు కొంతమంది సంగం మాండలంలోని నాయుడు కండ్రిగా అనేటువంటి గ్రామంలో దాతలు ముందుకొచ్చి దాదాపు పది కోట్ల రూపాయలు విలువైన వాళ్ళ సొంత భవనాలు ఈ ఐటీఐకి ఇస్తున్నారు వాళ్ళు ఆ భవనాలు మనకి స్వాధీనం చేయగానే మన ఇక్కడున్న ఐటీఐ అక్కడికి వెళ్ళిపోయి ఈ భవనాలు కూడా రెసిడెన్షియల్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తాను నేను అందరికీ తెలియజేస్తూ ఇక ఆత్మకూర్కి పూర్వ వైభవం రావాలి పూర్వ వైభవం రావాలి అని అంటే ఆత్మకూరు ఉండేది రెండే రహదారి ఒకటి నెల్లూరు పాడం నుంచి లోపలికి వచ్చే రహదారి ఆంజనేయ స్వామి గుడి నుంచి వచ్చేటువంటి ఆత్మకూర్ టౌన్లోకి వచ్చేటువంటి మినీ బైపాస్లో ఈ రెండుకి ఫేస్ లిఫ్ట్ ఇవ్వడం మినీ బైపాస్ అయితే దాన్ని అవసరమైన మేరకు దాన్ని నిధులు వెచ్చించి ఇంకా వెడల్పు చేసి ప్లాట్ఫామ్స్ తోటి లైటింగ్ చేసి మార్నింగ్ వాకర్స్ కూడా ఉపయోగపడే విధంగా ఆ రోడ్డుని తయారు చేయడానికి మేము ఇప్పటికే మా ప్రణాళికలోనే త్వరితగతిన అవి కూడా మొదలుపెట్టడం జరుగుతుంది ఇంకొక విషయం బహుశా కొంతమందికి బాధ కలగచ్చు కానీ ఈ పని జరిగితే తుమ్మకూరు టౌన్ అంతా కూడా ఆనందపడదు బాధపడేవాళ్ళు ఒక యాభై నుంచి వంద మంది ఉంటారు ఆనందపడేవాళ్ళు టౌన్లో ఉన్న ముప్పై ఐదు వేల మంది అదే రోడ్డు వైడిని ఎక్కడైతే ఫోర్ లేన్స్ రోడ్డు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర గతంలో నేను నిలబెట్టడం జరిగిందో దానికి ఇవాళ ఆర్డీఓ గారు ఇక్కడ ఉన్నారు మా ఆర్ఎన్బి అధికారులు ఉన్నారు సర్వే చేస్తాం మున్సిపాలిటీ శాఖ అన్ని కలిపి ఫోర్ లేన్ రోడ్డు రావడానికి ఎంత వెడల్పు తీసుకోవాలి ఎంత రోడ్డుకి స్థలం కావాలి ముందు మార్కింగ్ చేస్తారు ఆ తర్వాత పట్టణంలో ఉన్న పౌరులతో మాట్లాడి ఫోర్ లేన్ అవసరమా లేకుంటే టెన్ మీటర్స్ రోడ్డు అవసరమా ఏంటనేది మళ్ళీ నిర్ణయిస్తాను ఈ లోగా మాత్రం ఆత్మకూర్ టౌన్లో ఇప్పుడే ఉంది సెంట్రల్ డివైడర్తో ఆ రోడ్డుకి ఈ ఆర్ఎన్బి రోడ్డుకి అనుసంధానం జరగాలి ఈ అనుసంధానం జరగాలంటే రోడ్డు వైడిని ప్రాసెస్ జరగాలి ఎప్పుడు మొదలు పెడితేనే ఇంకొక సంవత్సరానికి ఈ రోడ్డు కూర్చోవాలి దీనికి నష్టపరిహారం ఇస్తామా లేకుంటే వాళ్ళకి ఎక్స్ట్రా స్పేస్ ఆక్యుపేషన్కి ఇస్తామా ఇవన్నీ ఉన్నాయి మున్సిపల్ ప్రొసీజర్ యాక్ట్ ఉంది యాక్ట్ ప్రకారమే పోతాం చట్ట ప్రకారమే ఈ రోడ్డు వైడిని ఆత్మకూర్తంలో జరుగుతుంది దిస్ ఈస్ ది ప్రజెంట్ డే న్యూస్ థ్యాంక్ యూ ఆత్మకూర్ कबजा अपे आत्मकूर नडी पोडन कबजा कुठे ऊरके कबजा बागा आस्ति आस्तीपर ఆక్రమించి భవనాలు కట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఇవన్నీ కూడా లెక్కలు తీశారు నిజమైనటువంటి పేదరికంలో ఉన్న పేదవాళ్ళకి ఆల్టర్నేటివ్ సైట్స్ ఇచ్చి ఇళ్ళు ఇచ్చి వాళ్ళని పక్కన దూరిస్తారు చిన్న చిన్న బంకులు అవి వ్యాపారాలు పెట్టుకున్న వాళ్ళకి ఈ రామయ్య సత్రం దగ్గరనే షాపింగ్ రూమ్ లాగా కట్టించి ఎవరున్నారు వాళ్ళని ఐడెంటిఫై కూడా చేసి రాబోయూ తెలియదు మాదే ఇదే అనేటువంటి పరిస్థితుల్లో ఉన్న వాడికి మాత్రం ఎవిక్ట్ చేయిస్తాం చట్టపరంగానే ఎవిక్షన్ జరగద్ది అవసరమైతే ఆ భవనాలు కూడా కులగొట్టి ఆ స్థలాన్ని రేపు రాబోయే కొత్త కమిటీ వేస్తున్నాం ఆ కమిటీకి కూడా మన శ్రీనివాసులే రేపు ఆ కమిటీకి నాయకత్వం వహిస్తాడు ఆ శ్రీనివాసు నాయకత్వం దాని అన్ని కార్యక్రమాలు Yeah, totally.